స్వర్గీయ కృష్ణంరాజు కన్నప్పగా తన నటనతో తెలుగు వారందరినీ మెప్పించారు. అయితే ప్రభాస్తోనూ కన్నప్పని తీయాలని అనుకున్నారు. కానీ అది సాధ్యపడలేదు. కన్నప్ప స్క్రిప్ట్ని కూడా కృష్ణంరాజు రెడీ చేశారట. mohan babu తన కొడుకు విష్ణు కోసం కన్నప్ప తీయాలని అనుకున్న టైంలోనే కృష్ణంరాజుని సంప్రదించారట. ఆ టైంలో కృష్ణంరాజుకి ఫోన్ చేసి mohan babu మాట్లాడితే ఆసక్తికరంగా స్పందించారట. కృష్ణంరాజు గారికి ఫోన్ చేస్తే విస్కీ వేద్దామా ఇంటికి రా అని సరదాగా అన్నారట. విస్కీ వేద్దాం కానీ ఓ మ్యాటర్ చెప్పాలని mohan babu అన్నారట. విష్ణుతో కన్నప్ప తీయాలని అనుకున్నట్లుగా mohan babu చెప్పేశారట. మీ పర్మిషన్ కావాలని కృష్ణంరాజుని అడిగినట్లుగా mohan babu తెలిపారు. కన్నప్ప అందరి ప్రాపర్టీ అని అన్నారట. కావాలంటే ప్రభాస్ కోసం రాసిన కథను కూడా వాడుకోండని కృష్ణంరాజు ఇచ్చేశారట. ఇలా మొదలైన కన్నప్పలో పరుచూరి గోపాలకృష్ణ, తోట ప్రసాద్, విష్ణు అందరూ కలిసి కన్నప్పకు ఒక రూపుని తీసుకొచ్చారట. కన్నప్పను చేయమని ఆ శివుడే పర్మిషన్ ఇచ్చాడని, అందుకే సినిమాను చేయగలిగామంటూ విష్ణుమోహన్ బాబు చెప్పిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.